దేవుడు మనకి ఎందుకు సహాయం చేయట్లేదు? ఎప్పుడైనా ఆలోచించారా? ఒక చిన్న స్టోరీతో మనం దీన్ని అర్థం చేసుకుందాము. ఒక వ్యక్తి తన ఆఫీస్ పని మీద ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి కారులో ప్రయాణం చేస్తున్నాడు. మార్గం మధ్యలో ఒక పెద్ద ఆయన లిఫ్ట్ అడిగాడు. సరే, పెద్ద ఆయన వెళ్తుంది అదే మార్గం, లిఫ్ట్ ఇచ్చాడు. ఇద్దరు వెళ్తూ ఉంటే మధ్యలో కార్ బ్రేక్ డౌన్ అయిపోయింది. తనకి ఒక ఇంపార్టెంట్ క్లయింట్ మీటింగ్ ఉంది. సమయానికి తను అక్కడికి చేరుకోవాలి. అదంతా చుట్టూ ఎడారిగా ఉంది. కాంటాక్ట్స్ లిస్ట్ అంతా చూశాడు. ఒక మెకానిక్ కనిపించాడు. ఆ మెకానిక్ కి కాల్ చేశాడు. ఆయన అన్నాడు, సార్ రావడానికి ఒక అరగంట పడుతుంది, అక్కడికి వచ్చిన తర్వాత ఎంతసేపు రిపేర్ అవుతుందో చెప్పలేము, ఒక 2 గంటలు అనుకోండి అన్నాడంట. తనకి మాత్రం ఒక గంట సమయమే ఉంది క్లయింట్ కాల్ కోసం. తను ఏం చేసేది లేక సరే నువ్వు బయలుదేరి వచ్చేయని చెప్పాడు. ఇంకా ఎవరైనా దగ్గరున్నారేమో, త్వరగా వస్తారేమో అని లిస్ట్ అంతా చూస్తున్నాడు. ఈలోపు కారులో ఉన్న పెద్ద ఆయన అడిగాడంట, బాబు ఏమైందో కారు నేను చూడొచ్చా అన్నాడంట. నాకే అర్థం కావట్లేదండి దీని గురించి, మీకేం తెలుస్తుంది, పర్లేదు మీరు కారులో కూర్చోండి నేను చూసుకుంటా అన్నాడంట. ఇంకా లిస్టు చూస్తా ఉన్నాడు. తనకి ఏం చేయాలో అర్థం కావట్లేదు, టైం అయిపోతుంది, తనకి ఆఫీస్ నుంచి కాల్స్ వస్తున్నాయి, త్వరగా రండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు, చాలా టెన్షన్లో ఉన్నాడు. మరలా ఈ పెద్ద ఆయన అడిగాడంట, బాబు నేనేమన్నా సహాయం చేయొచ్చా, ఏదో చేస్తా అంటున్నారు కదా చేయండి చూడండి అని చెప్పి ఫ్రస్ట్రేషన్లో సరే అని ఆన్సర్ చెప్పాడంట. విత్ ఇన్ 5 minutesలో కార్ స్టార్ట్ అయింది. నేను అందరు మెకానిక్స్కి కాల్ చేస్తున్నాను, నాకే తెలియలేదు ఏమైందో, మీరు ఎలా చేయగలిగారు అని అడిగితే ఆ పెద్ద ఆయన చెప్పాడంట, బాబు ఈ కార్ని మ్యానుఫ్యాక్చర్ చేసింది నేనే, ఈ కార్ని సృష్టించింది నేనే. వెంటనే ఆ వ్యక్తికి కళ్ళల్లో నీళ్ళు ఆగలేదు. తన మీద తనకి చాలా కోపం వచ్చిందంట, ఎందుకంటే సమయం వృధా అయిపోయింది కదా, ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది తనకి. మనం కూడా చాలాసార్లు ఇదే చేస్తాం. మనకు ఒక సమస్య వస్తే మనుషుల దగ్గరికి పరిగెడతాం, ఎవరి దగ్గరికో వెళ్ళి సహాయం అడుగుతాం. దాని రిజల్ట్ ఏంటంటే వేస్ట్ ఆఫ్ టైం. మన జీవితంలో సమయము అయిపోతుంది. అందుకే time and tide waits for none అన్నారు. సమయం ఎవరి కోసం ఆగదు, దాని పని అది చేసుకుంటూ వెళ్ళిపోద్ది. అందుకనే నిన్ను మ్యానుఫ్యాక్చర్ చేసింది ఎవరు? ఏసయ్య. నిన్ను క్రియేట్ చేసింది ఎవరు? ఏసయ్య. నీ జీవితంలో ఒక ఇబ్బంది కలిగిందంటే దేవుని అనుమతి లేకుండా జరగదు. నీకు ఒక శ్రమ వచ్చిందంటే అది దేవుని అనుమతి లేకుండా జరగదు. దేవునికి దగ్గరగా రావడానికి కొన్నిసార్లు మన జీవితంలో శ్రమలు వస్తాయి. అలాంటప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? మన సమస్య ఏంటో కూడా తెలియని వ్యక్తుల దగ్గరికి వెళ్ళాలా? మన జీవితాన్ని వృధా చేసే వారి దగ్గరికి వెళ్ళాలా? ఎక్కడికి వెళ్ళాలి? మన మ్యానుఫ్యాక్చరర్, మన క్రియేటర్ మనతోనే ఉన్నాడు కదా. ఒకవేళ వారు సహాయం చేయడానికి వచ్చినా అది తాత్కాలికమైన సహాయమే, టెంపరరీ సహాయం. They won't give you permanent solution. నీ జీవితంలో నీకు పర్మనెంట్ సొల్యూషన్ కావాలి అంటే, శాశ్వత పరిష్కారం కావాలి అంటే యేసయ్య దగ్గరికే రావాలి. ఆయన మాత్రమే నీకు శాశ్వత పరిష్కారం ఇస్తాడు. కాబట్టి ఈ రోజు నుంచి అయినా you have your creator with you, you have your manufacturer with you. నిన్ను సృజించిన వాడు నీతోనే ఉన్నాడు. మన సమస్యకు వెంటనే పరిష్కారం పొందడానికి మనం ప్రార్థన చేద్దాము. దేవునికి మాత్రమే మన సమస్య చెప్పుకుందాం. Praise the Lord.